విద్యా వ్యవస్థకు పెద్దపీట వేసే దిశగా కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. గత ప్రభుత్వాలు విద్య కోసం అడపాదడపా నిధులు కేటాయిస్తే మోదీ ప్రభుత్వం 1.5 లక్షల కోట్లను కేటాయించిందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో వసతులు మెరుగుపరిచేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. బండి సంజయ్ పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్ నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థులకు 20,000 సైకిళ్లు పంపిణీ చేశారు. తాను చేపట్టిన సైకిళ్ల పంపిణీ మోదీ గిఫ్ట్ అన్న బండి సంజయ్ త్వరలోనే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మోదీ కిట్లు కూడా అందిస్తామన్నారు.
పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు కాదు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థుల యొక్క చదువు సమాజానికి అందించాలి, దేశానికి ఉపయోగపడాలని చెప్పి ఒక లక్ష్యంతో ఒక ఆదర్శంగా ముందు పోయేటువంటి ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. ఇలా మనం వేదిక ఉన్న పెద్దలే మనకు నిలువెత్తు ఉదాహరణ. విద్య పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇలా గత ప్రభుత్వాలు వాళ్ళ కేవలం విద్యకు 68,000 lakhs, 68,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇవాళ విద్య కేటాయిస్తే, ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 1,28,000 కోట్ల రూపాయలను ఇవాళ విద్య కేటాయించి విద్య పట్ల ఏ విధంగా శ్రద్ధ వహిస్తుందో తెలుసు. ఇవాళ కేంద్రీయ విద్యాలయాలు కానీ, సైనిక స్కూల్స్ కానీ, నవోదయ పాఠశాలలు కానీ, ఏకలవ్య పాఠశాలలు కానీ అన్ని సౌకర్యాలతో ఒక మంచి విద్యను అందిస్తున్నటువంటి ప్రభుత్వం మన కేంద్ర ప్రభుత్వం. మీరు కష్టపడి తల దించుకొని మీ పుస్తకాలు చదివితే భవిష్యత్తులో తలెత్తుకొని సగర్వంగా తిరిగేటువంటి పరిస్థితి మీకు వస్తుంది. వచ్చే భారత భవిష్యత్ అంతా కూడా ఈ బాలలేదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అతి త్వరలోనే మోడీ కిట్స్ కూడా ఇవ్వబోతున్నాం మీ అందరు కూడా. ఎల్కేజీ నుంచి 7th class, 6th class చదివేటువంటి విద్యార్థులందరూ కూడా మోడీ కిట్స్ అతి త్వరలోనే ఈ సైకిల్ కార్యక్రమం తర్వాత ఎన్ని వేల మంది అయితే అన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది అయితే అన్ని లక్షల మందికి కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులందరూ కూడా మోడీ కిట్స్ ఇవ్వడం కూడా మేము ప్లాన్ చేస్తున్నాం.